ప్రధానంగా ఇప్పుడు ఈ రెడ్డీస్ దాంట్లో మనం ఎక్కువ చూసిన సామాజిక వర్గ కోణం నుంచి తీసుకుంటే నెల్లూరు రెడ్డి సామాజిక వర్గానికి కడప దానికి చాలా కొంచెం సున్నితంగా చూస్తే కొంచెం గ్యాప్ ఉంటుంది.
అంటే నెల్లూరు రెడ్లు అండి, నెల్లూరు ప్రజలు రెడ్లు అంటే ఇన్ సెన్స్ రెడ్డి సామాజిక వర్గం మొదటి నుంచి కూడా పరిపుష్టం ఆర్థికంగా, వ్యాపారాలు, కాంట్రాక్టులు, హోటల్ ఇండస్ట్రీస్, సినిమా ఇండస్ట్రీస్ అన్నిట్లోనూ అన్నిట్లోనూ వాళ్ళు ముందుంటారు.
అవును అవును
వాళ్ళు మద్రాసుతో సంబంధాలు ఉండటం, చదువు కొద్దిగా బ్రిటిషు ఆ టైం నుంచి కూడా కోస్టల్ ఏరియా ఉండటం మూలాన ఏమైందంటే వ్యాపార సంబంధాలన్నీ కృష్ణా, గుంటూరు వీళ్ళందరూ మద్రాసు ఉమ్మడి రాష్ట్రం అయినప్పుడు ఆ రకంగా కొద్దిగా సాఫిస్టికేటెడ్గా ఉండటం, సోషలిస్టిక్గా ఉండటం అనేది వాళ్ళకి ఇదండి. కడపకు వచ్చేటప్పటికి ఏమైందంటే కొద్దిగా వెనకబాటుతనము, కొద్దిగా ఫ్యాక్షను ఇదంతా ఉండేటప్పటికి కడపలో కూడా చాలా గొప్ప గొప్ప స్కాలర్స్ ఉన్నారండి. మంచి మంచి చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, నిబద్ధత కలిగిన చాలామంది అండి మహనీయులు.
ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ కడప అనగానే గుర్తొచ్చేది వీళ్ళే కదా.
ఇదే దురదృష్టం అనేది ఏంటంటే ఇట్లా అయిపోయింది. రాయలసీమ అంటే ఫ్యాక్షనిస్టులు, ఈ రాక్షసులు అని అన్నట్టు అయిపోయింది. కానీ నిజంగా రాయలసీమలో ఉన్న మేధావులు, విఘ్నులు, సాహితీవేత్తలు, యోగులు, సిద్ధులు ఎంతమంది ఉన్నారండి అక్కడ మహనీయులు.
అంటే నేను ఇది ఎందుకు అడుగుతున్నా అంటే సుబ్రహ్మ నాకు తెలిసినంత వరకు మాగుంట సుబ్రహ్మణ్య రెడ్డిని కాంగ్రెస్ పార్టీ సీఎం చేయాలనుకుంటున్న టైంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది అనేది కదా.
అవును, ఎన్కౌంటర్ కాదు, ఎన్కౌంటర్ కాదు హత్య, హత్య.
ఈ దాంట్లో హత్య, ఎన్కౌంటర్ కదా, హత్య హత్య జరిగింది అనేది కదా.
అవును
దాంట్లో చలపతి ఉన్నాడు అంటున్నారు. చలపతికి ఏమో వైఎస్ ఫ్యామిలీతో లింక్స్ ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు మీరు.
అవును ఎంత అవును,
మరి ఏంటి ఇది,
ఆ దేవుడు చెప్పాలి. రెండు ఇంటూ రెండు అన్న తర్వాత నాలుగు అనేది అందరికీ తెలుసు. మనం మాట్లాడుకున్న జనాలకు అర్థమైపోయినా ఇంకా మనం ఏం చెప్పేది ఉంది,
రాజకీయ హత్య అనుకోవాలా?
అందరికీ తెలుసు అండి అది. కాంగ్రెస్లో పెద్దలకు కూడా తెలుసు. పి జనార్దన్ రెడ్డి హత్య ఏంటో తెలుసు, పి జనార్దన్ రెడ్డి గారి మరణం, సరే హత్య అనాలో మరణం అన్నారో తెలియదు. ఇవన్నీ ఉమేష్ చంద్ర అది కేవలం ఉద్దేశపూర్వకంగా ఒక ఫ్యాక్షన్ హత్య, అది నక్సలిజం పేరుతో జరిగిన ఫ్యాక్షన్ హత్య.
ఉమేష్ చంద్ర
అక్కడ ఎలక్షన్ టైంలో వచ్చి ఓపించేసాడు. అవమానాలు తట్టుకోలేక అక్కడ అప్పుడు ఎన్కౌంటర్లు జరిగినాయి. అక్కడ ఒక తెగాళ్ళు ఎప్పుడు కూడా కిరాయి హత్యల్లో సిద్ధహస్తులు పులివెందుల్లో ఒక కులస్తులు, ఆ పేరు ఎత్తితే బాగాదు కాబట్టి వాళ్ళు మొత్తం ఆ కుటుంబాలని మొత్తాన్ని రాజారెడ్డి పెంచి పోషించేవాడు.
ఓకే
వాళ్ళతో కిరాయి హత్యలు చేయించడం, దొంగతనాలు, వాళ్ళందరూ దొంగతనాలు చేయటం, బళ్ళారి, రాయలసీమ, తిరుపతి ప్రాంతాల మీద పడి దోసుకురావటం. వైశ్యాస్ బాగా ఆర్థికంగా బలంగా ఉంటారు కదా, వైశ్యాస్ ఇళ్ళ మీద పడిపోయి దోసుకుంటాం, ఇవన్నీ కూడా జరిగేది. దోసుకొచ్చిన బంగారంలో వాటాలు, అదొక పెద్ద ఇది అందరికీ తెలుసండి. గారు దీంట్లో నేను చెప్పేది కడప వెళ్ళి పులి ఎవరిని అడిగినా చెబుతారు.
అంటే అక్కడ నేను అనేది ఏంటంటే ఈ ఫ్యాక్షనిజం, నక్సలైజం రెండింటిని కలిపిన మావోయిస్టు చలపతి గారు అనేది మీ అభిప్రాయమా?
చలపతే కాదులేండి, అది చాలా జరిగింది, అదొక పెద్ద ఎపిసోడ్ అవుతుంది. అది అతను ఒక ఇన్స్ట్రుమెంట్గా మారాడు వాళ్ళ చేతిలో.
పార్టీ కొన్ని పరిస్థితుల్లో, అనివార్య పరిస్థితుల్లో పార్టీ ఏమి చేయలేని పరిస్థితుల్లో డిసిప్లినరీ యాక్షన్ తీసుకునే పరిస్థితుల్లో వచ్చి కూడా మరి ఎందుకైందో తర్వాత తెలియదు నాకు. నేను అక్కడి నుంచి దూరం అవటం జరిగింది రాయలసీమ రాజకీయాల నుంచి. నేను కూడా పెద్దగా తలబెట్టి ఇది చేయలేదు. తర్వాత ఈ లింగప్రసాద్ అని ఎవరైతే ఉన్నాడో అతను కూడా కొద్దిగా దూరం అయిపోయి ఆరోగ్యం బాగా బాగా ఇదైపోవటం, తర్వాత అక్కడ ఉన్నవాళ్ళు ఆర్కే మాలపాటి వెంకటేశ్వరరావు అని చంపేశారు కదా. ఇటువంటి వాళ్ళందరూ ఇంకా కొంత కొంతమంది పార్టీకి దూరంగా వెళ్ళిపోవటంతో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. నేను పెద్ద పట్టించుకోవాలి దాని గురించి.
ఇప్పుడు ఈయన ఈయన్ని ఆల్రెడీ ఇంతకు ముందే ఎన్కౌంటర్ అంటే పోలీసులు కాల్చి చంపేసేయాలి, బట్ I వదిలి పొలిటికల్
అసలు ఆల్రెడీ ఒకసారి దొరికితే వదిలిపెట్టారు అనేది ధర్మవరం ఆ ప్రాంతాల్లో ఒకసారి దొరికి కొన్ని కారణాలతో తప్పించుకున్నాడు అనే మాట విన్నాను, బలంగా
అదే ఆ రోజున్న సీఎంలు ఎవరో సహకారం అందించారు అనేది, ఒక ఐపీఎస్ ఏదో తప్పించాడని, అలాగే ఏఓబీలో కూడా ఒకసారి ఇట్నే జరిగిందంట కదా.
విన్నా అది అది ఉంటుంది రెండు. అతను కీలకమైన పోస్టులో ఉండే వాళ్ళకి సహకారం ఉంది, దాంతో సేఫ్ ఎప్పటికప్పుడు ముందు జాగ్రత్త చర్యగా నడిచినంతకాలం.
ఇప్పుడు మనం రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన సంఘటన తీసుకుంటే కిడారి సోమేశ్వరరావు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సోము, వీళ్ళిద్దరిని కాల్చి చంపారు కదా.
అవును అవును
అదే మూలాలు ట్రావెల్ అవుతున్నాయి ఇప్పుడు కూడా.
అదే అది ఒక పెద్ద మిస్టరీగా ఉందండి దాన్ని. అప్పుడు మధ్యలో కొంతమంది ట్రై చేశారు, కిడారి సోమేశ్వరరావు దాని వెనక ఎవరున్నారు ఏంటి అనేది అసలు తేల్చుకోవాలి అని చెప్పి. కొంత ఏంటంటే పార్టీ లేదు, పార్టీ పేరుతో ఇట్లా కిరాయి హత్యలాగా జరిగింది అనేది ఒక అనుమానం ఉంది, కీలకమైన ఇది. అది కొంతమంది ట్రై చేశారు, పార్టీని సం పార్టీ దాన్ని అసలు ఓన్ చేసుకుంటుందా లేదా. ఎందుకంటే కొన్ని చోట్ల మావోయిస్ట్ లెటర్లు వదిలి వెళ్ళటం అనేది సర్వసాధారణం హత్య చేసిన తర్వాత. అది అందరూ ఏమనుకుంటారంటే మావోయిస్టులు చంపేశారు అనుకుని ఆ ఖాతాలోకి వేసేస్తా జరిగిన హత్యలు చాలా ఉన్నాయి. బయట హత్యలను కూడా మావోయిస్ట్ హత్యలుగా జరిగినాయి చరిత్రలో చాలా ఉన్నాయి. అట్లా కిడారి సోమేశ్వరరావు విషయంలో కూడా పార్టీ ఓన్ చేసుకుంటుందా లేదా అనేది కొంత ట్రై ప్రయత్నం చేశారు. దాంట్లో ఏదో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి వాళ్ళకు కూడా. పార్టీ హైకమాండ్ ఏదైనా కూడా ఒక మనిషి మీద యాక్షన్ తీసుకోవాలంటే భౌతికంగా నిర్మూలన జరగాలి అని అంటే వర్గ శత్రువుని పై స్థాయిలో చెబితే చర్చలు జరిపి హెచ్చరించి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని అంత సిద్ధాంతం ప్రకారం ఎవరిని పడితే వాళ్ళని చంపేయటానికి లేదండి. సిద్ధాంతం ఒప్పుకోదు.
నాకు
ఇవాళ ఏమైంది, ఇన్ఫార్మర్ల పేరుతో అమాయకుల్ని బడ్డీ కొట్టాలని వీళ్ళని అమాయకుల్ని పేదాలను కూడా చంపేయటం మొదలెట్టారు వీళ్ళు. అక్కడే కదా సిద్ధాంతం ఇదంతా నాశనం అయిపోయింది, సమాజానికి దూరం అయ్యేళ్ళు అప్పుడే కదండి వాళ్ళు బలహీనపడటానికి కారణం అది కదా.
అవును, బలహీనపడటానికి కారణం అది.
వర్గశత్రువులు పేదాడును రోజువారీ కూలీ వర్గశత్రువు ఎట్టవుతాడు? వీళ్ళకి చేతులు ఆయుధం ఎందుకు ఇచ్చారు? వర్గశత్రు నిర్మూలన చేయమని కాదు, వర్గశత్రువుల్ని కొద్దిగా భయపెట్టమనే ఇచ్చారు. ఆయుధం అనేది వీళ్ళని ఇష్టానుసారం జనాలను చంపేయమని కాదుగా ఇచ్చింది. దాన్ని వీళ్ళు మిస్యూజ్ చేయటం మొదలెట్టారు సిద్ధాంతం పేరుతో. ఆ రకంగా కొంత మిస్యూజ్ జరిగింది. ఎందుకంటే ట్రైబల్స్ వాళ్ళు అంతకంటే
అక్కడ అరకు ఏరియాలో మొత్తం ట్రైబల్స్ ఉంటారు కదా.
ఇప్పుడు నిజంగా వర్గశత్రువు వాళ్ళు పార్టీ వాళ్ళు చేయాలంటే అక్కడ దోసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అక్కడ సమాజాన్ని అభివృద్ధిని కాకుండా లేకపోతే సమాజాన్ని అడ్డం పెట్టుకుని సమాజంలో ఉండే లోటుపాట్లను అడ్డం పెట్టుకుని దోసుకునే వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఒకసారి హెచ్చరించేయచ్చు, పంపించేయచ్చు, అంతేగాని ఆ బీడియా కార్మికుల్ని వాళ్ళని పెట్టి బెదిరించడం అదే అదే పెద్ద అసాంఘికంగా తయారైపోయింది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది ఒక సిద్ధాంతం పెడదారి పెట్టేసేసింది.
ఇప్పుడు రాజకీయాన్ని మనం మావోయిజాన్ని ఒకేలాగా చూడాలా, వేరువేరుగా చూడాలి? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడేమో లెటర్స్ వస్తుంటాయి, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నప్పుడు లేవు.
అవును, అసలు ఎక్కడ లేరు, ఎవరు లేరు.
మరి దీన్ని ఎలా చూడాలి?
అదే దాంట్లో కూడా మరి అది సమీక్షించుకోవాలి. ఇది దీని వెనక ఒక అది టైం లేండి, అది ఇంకెక్కువ టైం లేదు ఇంకా. అటువంటి లెటర్లు వచ్చి ఆల్మోస్ట్ అయిపోతుంది అనుకుంటున్న కాలం ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్.
మొన్న ఎన్కౌంటర్ తోటి అయిపోయినట్టేనా? కొన ఊపిరితో ఉంది మావోయిజం అనేది.
ఎవడో పోరంబోకలో పనికి మాలిన ఏదో లెటర్లు ఇస్తారు, పనికి మాలిన లెటర్లు అంతే తప్పించి
అంటే అమిత్ షా ఏమంటాడంటే కొన ఊపిరితో ఉంటుంది, అయిపోయింది రెండు వేల ఇరవై ఆరుకి.
ఆల్మోస్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా కొద్దిగా ఇద్దరు ముగ్గురు మిగిలి ఉంటారు పెద్దవాళ్ళు. గతం అంతా అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఫస్ట్ జనరేషన్ వాళ్ళందరూ చాలా డెడికేటెడ్గా కేజీ సత్యమూర్తి గారు, ఆ స్థాయి ఆర్కే రామకృష్ణ వీళ్ళందరూ కూడా, గణపతి వీళ్ళందరూ కూడా డెడికేషన్కి వచ్చారండి. తర్వాత తర్వాత కాలక్రమంలో దాంట్లో కూడా కులాల పంచాయతీలు మొదలైనవి మొదలైనవి ఇటువంటి చలపతి లాంటి వాళ్ళు తయారైపోయి అక్కడ కుల రాజకీయాలతో కుల హత్యలతో చేయటం మొదలెట్టారండి, కిరాయి హత్యలుగా. తెలంగాణ ప్రాంతంలో కూడా కొంతమంది ఆ ముసుగేసుకుని వచ్చి ఇక్కడ అసాంఘికమైన కార్యకలాపాలు చేయటం, బెదిరించటం, ఎక్స్టార్షన్స్ చేయటం, తర్వాత పోలీసులకి ఇన్ఫార్మర్లుగా మారామని చెప్పి పోలీసులను అడ్డం పెట్టుకుని పోలీసులతో చేరిపోయి చేసిన సెటిల్మెంట్లు ఇవన్నీ చాలా ఉన్నాయి. అదొక భయంకరమైన ఇది టైం లాంటిది అది.